అందుకే చాలా మందికి అర్థం కాని విషయం శాలేం రాజు ఎందుకు అంత ఇదిగా అనేది లెక్క చేయడం దేవుడు నేను ఎందుకు లెక్క చేస్తాను లెక్క చేయం నువ్వు పద్ధతిగా ఉంటే నేను పద్ధతిగా ఉంటాను నువ్వు యాక్షన్ చేసావు అనుకో నువ్వు పెద్ద ఏదైనా సరే ఐ డోంట్ కేర్ ఏంటి నీ దమ్ము దేవుడే నా దమ్ము దేవుడే నా దమ్ము నేను తలుచుకుంటే నిన్ను ఒక ఆట ఆడిస్తా నిన్ను పద్నాలుగు ఆటలు ఆడిస్తాడు పైన ఉన్నాడు రా తెలుసుకుందా అంతా ఆడిచ్చు నన్ను నీకు ఉంటే ఆడిచ్చు నన్ను కానీ నా పైన కూడా ఉన్నాడు నన్ను ఒకటా నువ్వు ఆడిస్తే ఒకట ఆడిస్తే నేను పద్నాలుగు ఆటలు ఆడిస్తాడు పల్టీలు కొడతావు బిడ్డ ఎందుకురా నీ బిర్రు ఏంట్రాన్ని నీ దేవుడు రా సైన్యములకి అతి ప్రత్యేక యోహో అని ఆయనకు పేరు నా అతిశయం నా ఆనందం నా ధైర్యం నా బలం నా ప్రభు ఎవరి దయా దాక్షిణ్యాలకు దాసోహం అనేది లేదు వెంపర్లాడేది లేదు డబ్బు దగ్గర లొంగింది లేదు మనుషుల అధికారాల దగ్గర లొంగింది లేదు వాడిని లెక్క చేసింది లేదు